హలో అండి, welcome back to our channel. నేను మీ స్వర్ణ. ఫ్రెండ్స్, వీడియోలో అయితే onion samosa ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ అయితే హాఫ్ కేజీ మైదాపిండి తీసుకొని కాచిన ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఆయిల్ మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో 1 టీ స్పూన్ అయితే సాల్ట్ వేసాను అనమాట. సో మొత్తం ఉండలు లేకుండా మొత్తం మంచి నీట్గా కలుపుకోవాలి, అప్పుడే మనకు onion samosa క్రిస్పీగా వస్తుంది. అండ్ ఇక్కడ అయితే ఇంకా ఈ విధంగా కలుపుకున్న పిండి ఆ వాటర్ యాడ్ చేసి సో 10 నిమిషాలు పక్కన పెట్టి పిండి నానేలోపు ఇక్కడైతే ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో అండ్ 2 పచ్చిమిర్చి, ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి and garam masala 1 tea spoon and ఇక్కడ వచ్చేసి ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత పసుపు, సో పసుపు కూడా ఇంకా కొంచెం యాడ్ చేశాను. సో అండ్ నెక్స్ట్ ఇందులోకి కారం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా కారం కూడా ఎక్కువ వేసుకుంటలేదు. ఇంకా తర్వాత పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలు కూడా తింటారు అందుకోసమని అయితే సో అన్ని ముక్కలకైతే పట్టేటట్టు, సో అన్ని ఆనియన్స్కి పట్టేటట్టు అయితే కలుపుకుంటున్నాను అనమాట ఈ విధంగా. సో మొత్తం కలుపుకున్న తర్వాత పిండి నానిపోయింది. సో పిండి నానిన పిండిని ఈ విధంగా బాల్స్లా ముద్దలుగా చేసుకున్నాను అనమాట ఈక్వల్ సైజులో. అండ్ ఇక్కడైతే ఒక చపాతీ ముద్దను తీసుకొని ఈ విధంగా అయితే రోల్ చేస్తున్నాను అనమాట. మనం చపాతీకి కొంచెం లావుగా చేసుకుంటాం కానీ ఈ samosa కి అయితే చాలా పల్చగా చేసుకోవాలి, చాలా పెద్దగా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు షీట్స్ చాలా నీట్గా వస్తాయి అన్నమాట పల్చగా. అప్పుడే మనకి samosa చాలా క్రిస్పీగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే చేసుకున్నాను అనమాట. చూడండి, మొత్తం చాలా పల్చగా అయితే చేశాను. సో రెండు పద్ధతిలో చేయొచ్చు అనమాట సమోసాలు. సో ఇప్పుడైతే ఇది చూపించేది టైప్ 1 అనమాట. టైప్ 2 ఏ విధంగానో చూపిస్తాను చూడండి. 1 ఇక్కడైతే ఒక చపాతీ తీసుకొని దానిపైన ఇంకొక చపాతీ పెట్టి ఈ విధంగా అయితే రోల్ చేస్తున్నాను అనమాట. సో ఇవి కాలిన తర్వాత మనకు విడిపోతాయి అనమాట. అప్పుడు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సో చాలామంది ఇట్లనే చేస్తారు, కానీ నేను మాత్రం ఫస్ట్ టైం చేయడం కాబట్టి సో కొంచెం రిస్క్ ఎక్కువ వద్దని 2 చపాతీలు మాత్రమే పెట్టాను అనమాట. సో 3-4 పెట్టి ఒకటేసారి కట్ చేసుకోవచ్చు అనమాట నీట్గా. సో మొత్తానికి ఈ విధంగా అయితే రోల్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా పెనం పైన కాలుస్తున్నాను అనమాట హీట్ చేసి. సో ఎక్కువ కాలవద్దు, కొంచెం ఈ విధంగా పొంగితే సరిపోతుంది అనమాట. సో వైట్ కలర్ లేయర్స్ ఇట్లా పొంగినట్టు కనిపించిన వరకు తీసేసేయాలి. సో ఒక చపాతీ కాల్చినట్టు ఎక్కువ అయితే కాల్చకూడదు అనమాట. సో సెకండ్ చపాతీ కూడా కాలుస్తున్నాను. ఈ విధంగా అన్ని చపాతీలు అయితే నీట్గా అయితే కాలుస్తున్నాను అనమాట. సో ఎక్కువ కాలకూడదు, అప్పుడే మనకు samosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. షీట్స్ కూడా మనకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ షీట్స్ మనం రెడీ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో, సో మనకు కావాల్సినప్పుడు సమోసాస్ కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఆ విధంగా అయితే పెట్టట్లేదు. ఇక్కడ అయితే ఇంకా మనం 2 చపాతీలు పెట్టాం కదా, సో అది తీస్తున్నాను అనమాట. వేడిగా ఉన్నప్పుడే తీసేయాలి. సో కొంచెం ఫాస్ట్గా కాకుండా మెల్లిగా తీస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. లాస్ట్లో ఇక్కడ పోయింది చూడండి. ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో అన్నీ ఈ చపాతీలు అయితే ఈ విధంగా నీట్గా గుండ్రంగా పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకున్న తర్వాత స్కేల్తో కట్ చేసుకోవాలి యాక్చువల్లీ. సో ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేరు, స్కేల్ అయితే లేకుండే అనమాట. సో నేను వాళ్ళు పడుకున్న తర్వాత వీడియో షూట్ చేసిన కాబట్టి ఇంకా స్కేల్ అయితే తీసుకురాలేదు. సో నేను కొంచెం మెజర్మెంట్ తీసుకొని ఈ విధంగా అయితే షీట్స్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో 4 మూలలు ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. లేయర్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. సో ఈ విధంగా మళ్ళీ ఇంకా మిగతా చపాతీలు ఇంకా కట్ చేస్తున్నాను అనమాట ఈ విధంగా, ఎందుకంటే అన్నీ ఒకేసారి పెట్టడం సరిపోలేదన్నమాట, అందుకోసమని. సో ఇవి పక్కన ఉన్నాయి, పక్కన మనం లేయర్స్లా కట్ చేసినవి పాడుగా చేయకుండా వీటిని మనం తర్వాత యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో మొత్తానికైతే షీట్స్ అయితే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను, చాలా మంచిగా వచ్చినాయి అన్నమాట. సో ఎక్కువగా లావుగా ఉంటే మాత్రము samosa మాత్రం మంచి రాదు. సో మిగిలిపోయిన ఈ ముక్కలన్నీ ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ తర్వాత మనం ఆయిల్లో వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చు అనమాట ఈ సమోసాలతో పాటు. సో ఇప్పుడు వచ్చేసి పేస్ట్ కోసము ఇక్కడ మైదాపిండి కొంచెం తీసుకొని ఈ విధంగా కలుపుతున్నాను అనమాట. సో నీట్గా ఈ విధంగా వాటర్ పోసి కలుపుకున్న తర్వాత మనం పేస్ట్ చేయడానికి సమోసాస్ ఇక్కడైతే ఒక షీట్ తీసుకొని ఇంకా samosa లెక్క చుట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా మనం కలుపుకున్న పేస్ట్ అయితే చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో అస్సలు మంచి స్టిక్ అవుతుంది అనమాట, అస్సలు ఆయిల్లో కానీ ఎక్కడ పడిపోదు అనమాట మనకు ఆనియన్స్ అనేది. సో ఈ విధంగా అయితే చుట్టేసుకున్నాను అనమాట samosa. సో ఒకసారి నీట్గా చూపిస్తాను ఫ్రెండ్స్ ఏ విధంగా చుట్టుకోవాలనేది. సో ఈ విధంగా అయితే 2 samosa అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా పేస్ట్ పెట్టి ఇంకా తర్వాత ఇందులో samosa ని మంచిగా నీట్గా మనకు కావాల్సినంత అందులో నింపుకొని ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. సో మేము చిన్నప్పుడు జడకు వేసుకునే రిబ్బన్లను మళ్ళీ మళ్ళీ samosa అయితే చేసేవాళ్ళం అనమాట. సో మొత్తానికైతే ఈ విధంగా సమోసాస్ అయితే చుట్టేసుకున్నాను అనమాట. సో మైదా పిండి చాలా మంచిగా స్టిక్ అవుతుంది అనమాట మనం కలిపి పెట్టిన పేస్టు. సో అస్సలు సమోసాస్ అయితే బయటికి కారిపోవు అనమాట. సో మొత్తానికి ఇక్కడ అయితే ఆయిల్ హీట్ చేస్తున్నాను. సో ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేస్తున్నాను. సో సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఇంకా సమోసాస్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇవి మీడియం టు హై ఫ్లేమ్ మార్చుకుంటూ ఇంకా మనమైతే మంటను తగ్గించుకుంటూ వేయించుకోవాలి సమోసాలు అయితే. సో మొత్తానికైతే వేసాను. ఇంకా 10 సమోసాలు పట్టినాయి అనమాట ఒకసారికి. ఇంకా లైట్గా కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా మన స్పూన్తోనైతే అటు ఇటు తింపేస్తున్నాను అనమాట. సో ఇంకా సమోసాలు ఇంకా వేయించినప్పుడు ఈ విధంగా జాలిగంట తీసుకోవాలి, నూనె ఈజీగా కిందికి జారడానికి. సో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలన్నమాట. ఇక్కడైతే ప్లేట్లోకి తీసేస్తున్నాను. సో చాలా బాగా క్రిస్పీగా వచ్చినాయి అనమాట. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా అండ్ మంచి కాలినాయి. సో చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ కూడా. ఇక్కడైతే మిగిలిన సమోసాలు కూడా ఇంకా బాణీలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
సో మిగిలిపోయినవన్నీ ఇంకా యాడ్ చేస్తున్నాను. సో ఇవి కూడా మనం నీట్గా వేయించుకోవాలన్నమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చినా కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా మీడియం టు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ ఈ విధంగా అయితే కాల్చుకోవాలన్నమాట. సో మంచి స్టిక్ అయినాయి చూడండి, ఇంత కూడా బాండిలో ఎటు ఇంకా స్ప్రెడ్ అవ్వలేదన్నమాట. సో ఆనియన్ కానీ లోపల నుంచి అస్సలు ఊడైతే పడలేదన్నమాట. చాలా మంచి స్టిక్ అయినాయి. సో మనం మైదా పేస్టే ఈ విధంగా అయితే కలుపుకోవడం వల్ల సో ఈ విధంగా గోల్డెన్ కలర్ రాగానే ఇంకా తీసేస్తున్నాను అనమాట. చాలా క్రిస్పీగా వచ్చినాయి. సో చాలా బాగుంటాయి అనమాట. సో పిల్లలకి ఇంకా స్నాక్స్ రూపంలో మనం ఈవినింగ్ పెట్టవచ్చు అనమాట, ఈ విధంగా వేడివేడిగా చేసి. సో షాప్లో samosa కంటే ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. అండ్ ఇంకా 5-6 పచ్చిమిర్చీలు ఇంకా ఆయిల్లో వేయించుకొని ఈ విధంగా అయితే ఇంకా సర్వ్ చేస్తున్నాను అనమాట. సో పచ్చిమిర్చి ఇంకా samosa కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అదూర్స్ అనమాట. మిగిలిపోయిన ఈ ముక్కల్ని ఇంకా ఆయిల్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవి కూడా చాలా క్రిస్పీగా వస్తాయి చూడండి. సో పిల్లలకైతే స్నాక్స్లో ఇంకా స్కూల్కి అయితే పెట్టవచ్చు అనమాట. ఇవి చాలా దీనిపైన మనం సాల్ట్ చల్లుకుంటే మాత్రం చాలా టేస్ట్ అయితే ఉంటాయి. సో ఇవి మనకు బేకరీలో కూడా ఉంటాయి చూడండి, మైదా పిండితో చేసిన బిస్కెట్స్ టైప్స్. సో చూడండి చాలా బాగా కాలినాయి అనమాట. ఇంకా మిగతాయి కూడా వేసేసాను. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసాను అనమాట. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. ఇవి కూడా వేస్ట్ అవ్వనమాట మిగిలిన ముక్కలు కూడా. సో మొత్తానికి ఈ విధంగా అయితే ఇంకా చాలా క్రిస్పీగా వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుండే. ఇంకా మొత్తానికైతే మన samosa వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye friends.